Hi guys, welcome to my channel MedBeyondBorders. So title and thumbnail చూసి మీకు అర్థమైపోయి ఉండాలి, ఇది ఒక షిఫ్టింగ్ వీడియో. సో మేము మీరు చూస్తుంటే కనుక మేము రీసెంట్గానే ఇల్లు షిఫ్ట్ అయ్యాము. సో ఈ వీడియోలో మీకు ఒక గ్లిమ్స్ ఇస్తా, అంటే జార్జియాలో ఇల్లు ఎతకాలంటే కష్టమా, లేకపోతే ఈజీగా దొరుకుతాయా, లేకపోతే షిఫ్టింగ్కి వచ్చే ఇబ్బందులు ఏంటి, షిఫ్టింగ్ ఎలా చేసాము, ఏ ట్రాన్స్పోర్టేషన్ యూజ్ అవుతుంది, ఇక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఏ రేంజ్ మీకు ఎన్ని బిహెచ్కేలు ఎంత ప్రైస్ రేంజ్ దొరుకుతాయి, మొత్తం ఈ వీడియోలో కవర్ చేస్తాను. సో వీడియోని ఎండ్ వరకు చూడండి.
बाबू यार ये रोज मैसेज वाले ये बाहर रखूंगा तो जूता कूद के चला जाएगा तो।
रेंट किसको?
वो ठेली फटा हुआ फटाफट से लेके ठीक है। तो जुगाड़ बना है उधर घर के पास भी, यहाँ पे भी, मतलब पूरे चालीस नहीं होंगे बट बाकी का टेप नोट कहीं गिरा दी थी, के अंदर ही रख दिया।
અંદર મૂકી દીધી. અચ્છા, બોલો ને.
సో గైస్, ఇప్పటివరకు వీడియో చూస్తుంటే కనుక thank you. So ఈ ఈ పోర్షన్ ఆఫ్ వీడియోలో ఏం ఏం డిస్కస్ చేద్దాం అనుకున్నానంటే, ఇప్పుడు జార్జియాలో మీకు ముందుగా చెప్పినట్టుగా రెంట్స్ విష రెంట్స్ ఎలా ఉంటాయి, లేకపోతే ఫ్లాట్స్ వెతకాలంటే ఏంటి, ఎవరిదైనా బ్రోకర్స్ ఉంటారు, లేకపోతే మనం ఓన్గా కూడా హంట్ చేసుకోవచ్చా, ఇక్కడ ఉన్న సిచ్యువేషన్స్ ఏంటి అనేది మాట్లాడదాం అనుకున్నాను. సో బేసికల్లీ ఏంటంటే నేను వచ్చిన కొత్తలో బాగానే ఉండేది, ఫ్లాట్స్ వెతకాలన్నా చీప్ ప్రైసెస్లో దొరికేవి. బట్ యుక్రెయిన్ వార్ ఇవన్నిటి తర్వాత ఏమైందంటే కొంచెం ఓవర్ యుక్రెయిన్ స్టూడెంట్స్ అందరూ ఇటు రావడం, వీటితో వీటన్నిటితో ఏమైందంటే ప్రైజెస్ అనేవి బాగా ఎక్స్పెన్సివ్ అయిపోయినాయి. ఒకప్పుడు ఎలా అంటే టూ బిహెచ్కే కూడా మాకు త్రీ ఫిఫ్టీ యూఎస్డీకి దొరికిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి మీకు వన్ బిహెచ్కే కూడా మాకు దగ్గర దగ్గర ఫైవ్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీకి వెళ్ళిపోయింది వన్ బిహెచ్కే చిన్న రూమ్స్. అదొక అదొక ఇష్యూ వస్తుంది ఇప్పుడు షిఫ్ట్ అవ్వాలనుకునే వాళ్ళకి, లేకపోతే ఇక్కడికి వచ్చి ప్రైవేట్ హోమ్స్లో లేకపోతే రెంటెడ్ హౌసెస్లో ఉందాం అనుకున్న వాళ్ళకి ప్రైజెస్ అలా ఉంటున్నాయి. టూ బిహెచ్కేలు వన్ బిహెచ్కేలు కూడా మీకు దగ్గర దగ్గర ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గరికి వెళ్ళిపోతుంది. షేరింగ్ లేకుండా అస్సలు మీరు బయట ఉండలేరు. హాస్టల్లో కూడా మీకు చీపెస్ట్ హాస్టల్ కూడా మీకు ఎంత దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ యూఎస్డి ఎంత వస్తుంది. అది కాకుండా అంటే ఇండియన్స్ కంటూ కొంచెం ఇప్పుడు హార్డ్గా ఉంది, ఒకప్పుడు ఉన్నంత ఫ్రీగా లేదు. ఇప్పుడు ఇండియన్స్ అంటే కొంచెం జంకుతున్నారు వాళ్ళు ఫ్లాట్స్ ఇవ్వడానికి. సో షిఫ్ట్ అవ్వాలనుకోవడం అనేది ఒక పెద్ద ఇబ్బంది లాంటిది, దాన్ని చాలా ముందు వెనకాల అన్నీ ఆలోచించుకోవాలి. ఏదో ఒక చోట కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. ఒకవేళ ఓనర్ బాగుంటే ఫ్లాట్ బాగోదు, ఫ్లాట్ బాగుంటే ఓనర్ ఇరిటేట్ చేస్తూ ఉంటారు. మంచి వాళ్ళు కూడా దొరుకుతారు, బట్ అది మీరు ఎతికే లక్కని బట్టి లేకపోతే ఎతికే విధానం ఉండే బ్రోకర్స్ వీళ్ళందరిని బట్టి ఉంటుంది. అది కాకుండా ఇంకా పాయింట్స్ అంటే ఇప్పుడు మీరు వీడియోలో చూసినట్టుగా టెంపోస్ అలా ఉంటాయి. మనకి ఇండియాలో ఊబర్ ఓలా ఎలాగో ఇక్కడ వోల్ట్ బోల్ట్ అని రెండు వెబ్సైట్స్ ఉంటాయి. దాని నుంచి మీరు ట్యాక్సీస్ దాంట్లోనే అన్నీ ఉంటాయి, ట్యాక్సీస్ ఉంటాయి, టెంపోలు ఉంటాయి, డెలివరీ అన్నీ దాంట్లోనే ఉంటాయి. సో వాటిని యూజ్ చేసి మీరు ట్రాన్స్పోర్టేషన్ యూజ్ చేసుకోవచ్చు. మీకున్న లగేజ్ని బట్టి three hundred seven hundred kilos అనే దాన్ని బట్టి ఉంటుంది, దాన్ని బట్టి మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో ఇంకేంటే దానికి ఎట్లా అంటే మీ డిస్టెన్స్ని బట్టి వాడు ఛార్జ్ చేస్తాడు. మినిమం ఒక ఫైవ్ టు టెన్ కిలోమీటర్స్ రేడియస్లో ఉన్నప్పుడు ఏంటంటే అదే ఒక థౌసండ్ రూపీస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఛార్జ్ చేస్తాడు టెంపో. మీ చిన్న size tempo three hundred three four hundred kilo capacity ఉన్నది. పోతే ఫ్లాట్స్ అంటారు, మెయింటెనెన్స్ ఉంటుంది. ప్లస్ ఏంటంటే మనం ఒక ఫ్లాట్ వదిలేసి వేరే ఫ్లాట్కి వెళ్తున్నప్పుడు మీరు ఎట్లా అంటే ఆ కరెంట్ ఫ్లాట్ని క్లీన్ చేసి ఇవ్వాల్సి వస్తుంది వాళ్ళకి. మీ ఎదర్ మీరు హైయర్ చేసుకోవచ్చు, హైయర్ చేసుకుంటే ఏంటంటే దగ్గర దగ్గర వంద డాలర్లు ఉంటుంది. అది మీ హౌస్ సైజుని బట్టి బఫర్ ప్రైస్ అవుతుంది. కాకపోతే మినిమం ప్రైస్ కూడా ఎంత లేదన్నా ఒక సిక్స్ టు సెవెన్ థౌజండ్ ఉంటుంది మినిమం ప్రైస్.
సో మీరు క్లీన్ చేసుకోవాలంటే ఇప్పుడు నేను వీడియోలో మేము చేసినట్టుగా అలా క్లీన్ చేసుకుని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి. దాంట్లో కూడా ఏమైనా ఇష్యూస్ ఉంటే మళ్ళీ ఓనర్ కన్సర్న్ రేజ్ చేస్తారు రేజ్ చేస్తారు కొత్త ఇంటికి వచ్చినప్పుడు కూడా అంతే, మీరు ఎంత నీట్గా పెట్టుకుంటే మీరు వెళ్ళేటప్పుడు అంత తక్కువ పని ఉంటుంది, లేదంటే ఓనర్కి అంత తక్కువ మీకు ఇబ్బంది ఇష్యూస్ వస్తాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీరు ఫ్లాట్స్ ఎతికేటప్పుడు కానీ డీలర్స్తో కానీ ఏంటంటే లాంగ్వేజ్ బ్యారియర్ కంపల్సరీ ఉంటుంది. ఓనర్కి ఇంగ్లీష్ రావడం అనేది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ కూడా ఉంటుంది, ఇంకా తక్కువే, దాని ప్రాబబిలిటీ చాలా తక్కువ ఓనర్కి ఇంగ్లీష్ రావడం అనేది. సో ఇవన్నీ కన్సిడర్ చేసుకోవాల్సి వస్తుంది మేము షిఫ్టింగ్ చేసేటప్పుడు. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా లేకపోతే ఇంకేమైనా ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు మీరు నా వెనకాల బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు కదా, ఇలా ఇవి పార్క్స్ అన్నమాట. ఇట్లాంటివి చాలా పార్క్స్ ఉంటాయి, మీకు చూపిస్తాను. సో ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇది ఉయ్యాల. ఇట్లాంటివి చాలా పార్క్స్ ఉన్నాయి. మీకు ఎవ్రీ టూ మినిట్ వాక్కి మీకు ఇలాంటివి చాలా కనపడుతూనే ఉంటాయి మీకు ఈ పార్క్స్. వీళ్ళకి ఫుట్బాల్ కూడా, ఫుట్బాల్ బాస్కెట్బాల్ ఇక్కడ చాలా ఫేమస్. మనకి క్రికెట్ ఎట్లానో అక్కడ అట్లా వీళ్ళకి వాలీబాల్, దాని తర్వాత వచ్చి ఫుట్బాల్. సో ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ పార్క్స్లో ఇట్లాంటి ఒక ఫుట్బాల్ గ్రౌండ్ అనేది ఇంక్లూడ్ అయి ఉంటుంది, దాంట్లోనే వాలీబాల్ కోర్ట్స్ ఉంటాయి. సో ఇట్లాంటివి చాలా పెద్ద పెద్ద ఉంటాయి, చిన్న చిన్న పార్క్స్ కూడా ఉంటాయి. సో దీని తర్వాత ఏంటంటే ఇంకేమైనా మీకు డౌట్స్ క్వైరీస్ ఇంకేమైనా ఉంటే జార్జియా గురించి నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching.